khammam లో గతంలో కంటే ఈ ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయని, ప్రజా తీర్పును గౌరవిస్తున్నామని బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్రావు అన్నారు. బీజేపీకి ఓటు వేసి మీ వెంట మేమున్నామని చెప్పిన ఓటర్లకు ధన్యవాదాలు అని ఆయన తెలిపారు. ఇక విజన్ డాక్యుమెంట్లో ఏమైతే పెట్టామో అవి ముందుకు తీసుకువెళ్లి అమలు చేసేందుకు కృషి చేస్తామన్నారు. ప్రజలు ఇచ్చిన స్ఫూర్తితో రానున్న కార్పొరేషన్ స్థానిక ఎన్నికల్లో దృష్టి పెడతామన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలతో మమేకమవుతానని తాండ్ర వినోద్రావు తెలియజేశారు.
ఎన్నడూ లేనంత మా బీజేపీ దృష్ట్యా మాకు highest in BJP party votes వచ్చినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు. న్యాచురల్లీ మేము ఇంకా ఇంకా ఎక్కువ రావాలని, ఇంకా ఎక్కువ వస్తే బాగుండేదని అనుకున్నాం. కానీ ప్రజల తీర్పు అది అన్బయాస్డ్ అండ్ దాన్ని ప్రతి ఒక్క నాయకులు దాన్ని ఒప్పుకోవాల్సిందే. ముందు ముందు మాకు ఈ స్ఫూర్తి ముందు చేయాల్సిన పని చాలా ఉంది. మేము ఏదైతే విజన్ డాక్యుమెంట్లో మేము చెప్పామో, మేము పొందుపరిచామో, ఆ విజన్ డాక్యుమెంట్ అనుగుణంగా మేము ఇప్పుడున్న నాయకులతోటి కానీ, ఇప్పుడు గెలిచిన నాయకులతోటి కానీ, మా పార్టీ తరఫు నుంచి కానీ మేము దాన్ని ముందుకు తీసుకెళ్దామని మా